ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రజలకు నాణ్యమైన చికిత్స అందించాలని జిల్లా కలెక్టర్ పి pravinya వైద్యులకు సూచించారు. sangareddy జిల్లా collector P Pravinya, sub collector Uma హారతితో కలిసి నారాయణఖేడ్ డివిజన్ కేంద్రంలోని ఏరియా ఆసుపత్రి మరియు మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని బుధవారం ఆకస్మికంగా పరిశీలించారు. Out patient, in patient ward, labour room, మాతా శిశు సంరక్షణ విభాగం, pharmacy, lab, dialysis centre, generator విభాగాలను పరిశీలించారు. ఉద్యోగుల హాజరు రిజిస్టర్, మెడిసిన్ స్టాక్, రోగులకు అందిస్తున్న భోజనం నాణ్యతను పరిశీలించారు. పేషెంట్లతో మాట్లాడి వారికి అందుతున్న వైద్యసేవల స్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. వానాకాలంలో డెంగ్యూ, viral ఫీవర్, మలేరియా వంటి సీజనల్ వ్యాధులను ఎదుర్కొనేందుకు ముందస్తు చర్యలు తీసుకోవాలని, అవసరమైన మందులు, రక్తపరీక్ష కిట్లు, తగినంత సిబ్బంది అందుబాటులో ఉండాలని అన్నారు. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. ఆసుపత్రిలో 50 పడకల అదనపు వార్డు అవసరం ఉందని డీసీహెచ్ అధికారి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై కలెక్టర్ స్పందిస్తూ ప్రపోజల్ పంపాలని సూచించారు. ఆసుపత్రిలో విద్యుత్ అంతరాయం ఏర్పడకుండా జనరేటర్లో సాంకేతిక లోపాలు లేకుండా ముందుగానే సిద్ధం చేయాలని కలెక్టర్ ఆదేశించారు. అనంతరం డయాలసిస్ సెంటర్ను కూడా పరిశీలించి అందులోని సదుపాయాల స్థితి గురించి వివరాలను జిల్లా కలెక్టర్ pravinya తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏరియా ఆస్పత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమేష్, రెవెన్యూ అధికారులు, వైద్యులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మండల్లో ఏరియా హాస్పిటల్ నారాయణఖేడ్ విజిట్ చేయడం జరిగింది. దీనికంటే ముందు సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ సిర్గాపూర్ కూడా విజిట్ చేయడం జరిగింది. సో అక్కడ పిల్లలతో లంచ్ చేసి అలానే అక్కడ వాళ్ళకున్న ఫెసిలిటీస్ అవన్నీ కూడా చూడడం జరిగింది. ఇక్కడ ఏరియా హాస్పిటల్లో బోత్ ఎగ్జిస్టింగ్ ఏరియా హాస్పిటల్, కొత్తగా వచ్చిన ఎంసీహెచ్ రెండిట్లో బెడ్ ఆక్యుపెన్సీ ఎంత ఉంది, అలానే ఇక్కడ ఇస్తున్న ఫెసిలిటీస్, ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయా అనేది పేషెంట్స్ నుంచి, డాక్టర్స్ నుంచి తెలుసుకోవడం జరిగింది. ఒకటి డాక్టర్స్ శాంక్షన్డ్ స్ట్రెంత్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి అది గవర్నమెంట్ నుంచి పర్స్యూ చేస్తాము. అలానే కొంచెం ఇంకా బెడ్స్ పెంచాలి అని డాక్టర్స్ నుంచి రిక్వైర్మెంట్ అడిగారు. సో అది కూడా త్వరలోనే అవైలబుల్ ఫండ్స్ నుంచి టేకప్ చేస్తాము. అండ్ లాస్ట్లీ మనకి కొంచెం ఎమర్జెన్సీ కేసెస్ ఏవైతే వస్తున్నాయో అవి ఇంకా బెటర్ హ్యాండిల్ చేయడానికి ఎక్విప్మెంట్ కానీ ఏవైతే కావాల్సి వస్తున్నాయో అవి రిక్వెస్ట్ అనేది సూపరింటెండెంట్ నుంచి తీసుకొని అవి కూడా.